Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మెయిన్గా టీఎస్ టెట్కి సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ చేసారు. ఆ షెడ్యూల్కి సంబంధించి వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఎప్పుడు ఉంటుంది, ఏ రోజు ఉంటుంది, ఏ సెషన్లో ఉంటుంది అనేది ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎస్బీఐలో క్లరికల్ పోస్టులు అయితే పడినాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. దరఖాస్తు ఇంతింత హాజరు అంతంతే అనేది ఆ విషయాన్ని గ్రూప్స్కు సంబంధించి క్లియర్గా అయితే రాయడం జరిగింది ఆంధ్రజ్యోతి పేపర్లో. ఆ విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్, జనవరి 2 నుంచి 20 వరకు టెట్ 10 రోజులు 20 సెషన్లలో పరీక్షలు. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ జనవరి 2 నుంచి 20 వరకు నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు 20 సెషన్లు, 10 రోజులు 20 సెషన్లు నిర్వహిస్తారు. ఇక బుధవారం రోజు ఈ పరీక్షల షెడ్యూల్ని అయితే రిలీజ్ చేశారు. నిన్నటి న్యూస్లో మనం మెయిన్గా మన థంబ్నెయిల్లోనే కనిపిస్తుంది టెట్కు సంబంధించిన షెడ్యూల్ ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారని, దానికి సంబంధించే ఈరోజు మనకు వచ్చేసింది. ఇక్కడ జనవరి 2, 5, 11, 12, 18, 19, 20 తేదీల్లో పేపర్ 2 పరీక్ష, 8, 9, 10 తేదీల్లో పేపర్ 1 ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం 9 నుంచి 11:30 వరకు ఫస్ట్ సెషన్ ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 వరకు రెండో సెషన్ ఉంటుంది. ఇవి గుర్తుపెట్టుకోవాలి. 9 గంటల నుంచి 11:30 వరకు ఫస్ట్ సెషను, 2 గంటల నుంచి 4:30 వరకు సెకండ్ సెషన్. ఈ రెండు సెషన్లలో ప్రతిరోజు ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ కావాలంటే అఫీషియల్ వెబ్సైట్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చారు, ఒక్కసారి చూడండి. 2 నుంచి టెట్ ఫిబ్రవరి 5న ఫలితాలు. ఈ 2వ తారీఖు నుంచి 20వ తారీఖు రోజు వరకు రాసే ఎగ్జామ్స్ రిజల్ట్ ఫిబ్రవరి 5వ తారీఖు రోజు ఇస్తారు. హాల్ టికెట్స్, మనకు హాల్ టికెట్స్ ఈ నెల 26, డిసెంబర్ 26వ తారీఖు నుంచి క్రిస్మస్ మరుసటి రోజు నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఒకసారి ఇది ఈనాడు పేపర్లో వచ్చింది. జనవరి 2 నుంచి టెట్ 10 రోజుల పాటు ఆన్లైన్ పరీక్షలు, పూర్తి షెడ్యూల్ను విడుదల చేసిన విద్యాశాఖ. ఈ షెడ్యూల్లో మనకు మెయిన్గా ఇది ఎందుకు తీసుకురావడం జరిగిందంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు ఒక సెషన్, మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు రెండో సెషన్. ఇక జనవరి 2 నుంచి పేపర్ 2, 8వ తేదీ నుంచి పేపర్ 1 పరీక్షలు జరుగుతాయి. పేపర్ 1 ఏమో 8వ తారీఖు స్టార్ట్ అవుతుంది, పేపర్ 2 ఏమో 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పేపర్ 2 ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడు ఉన్నాయంటే 6 రోజులు మనకు పేపర్ 2 ఎగ్జామ్ ఉంది ఎస్జిటి వాళ్ళకి. జనవరి 2, 5, 11, పేపర్ 2 2, 5, 11, 12, 19, 20, 6 రోజులు. ఇక్కడ పేపర్ 1 ఏమో 8, 9, 10, 18వ తారీఖు కూడా ఉంది, 4 రోజులు ఉంది. ఇదే విషయాన్ని మనకు ఇక్కడ వెలుగు పేపర్లో మనకు 3 రోజులు అనే ఇచ్చారు. 8, 9, 10 రోజే. 18వ రోజు కూడా మనకు ఎగ్జామ్ ఉంది పేపర్ 1కి సంబంధించి. ఆ విషయాన్ని మీకు క్లియర్గా చెప్పడానికైతే ఈ ఆర్టికల్ కూడా కట్ చేసి తీసుకురావడం జరిగింది.
ఇక్కడ నవ తెలంగాణ పేపర్లో కూడా ఇదే ఇచ్చిండ్రు. ఒకసారి ఇక్కడ చూడండి. 2025 జనవరి 2 పేపర్ 2 సోషల్ స్టడీస్ ఉంటుంది సెషన్ 1లో, సెషన్ 2లో. జనవరి 5 పేపర్ 2 ఏ ఉంటుంది, సోషల్ స్టడీస్ సెషన్ 1లో ఉంటుంది. అదే జనవరి 5వ తారీఖు రోజు పేపర్ 2 ఉంటుంది, maths and science, mathematics and science session 2లో ఉంటుంది. జనవరి 8వ తారీఖు paper 2 maths and science session 1, January 8 paper 1 maths and science session 2లో ఉంటుంది. జనవరి 9 paper 1 maths and science session 1, January 9 paper 2 maths and science session 2. జనవరి 9 రోజు మ్యాథ్స్ అండ్ సైన్స్ ఉంటుంది, ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్. అదేవిధంగా జనవరి 10 paper 1 maths and science session 1లో ఉంటుంది. అదేవిధంగా సెషన్ 2లో కూడా మ్యాథ్స్ అండ్ సైన్సే ఉంటుంది. జనవరి 11 paper 2 maths and science, జనవరి 11 తారీఖే పేపర్ 2 సోషల్, ఇది సెషన్ 1లో ఉంటుంది, అది సెషన్ 1లో ఉంటుంది. జనవరి 11 పేపర్ 2. దీనికి సంబంధించి పూర్తిగా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి, లేకపోతే అఫీషియల్గా వచ్చిన దానికోసం మనం ఒక వీడియో కూడా చేస్తా, ఖచ్చితంగా అది కూడా తీసుకోవచ్చు. ఇది టెట్కు సంబంధించి షెడ్యూల్. ఇక ఎస్బీఐలో 13,735 ఖాళీలు, డిగ్రీ ఉత్తీర్ణులకు అవకాశం. దేశంలోని అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 13,735 క్లరికల్ పోస్టులకు భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్ సర్కిల్లో 342 ఖాళీలు ఉన్నాయి. ఈ హైదరాబాద్ సర్కిల్లో అంటే మన సర్కిల్ మొత్తం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పోస్టులకు ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులైన వారు అర్హులు. ఫైనల్ ఇయర్ పరీక్షలు రాస్తున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. 20 నుంచి 28 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ జనవరి 7. పూర్తి వివరాలకు sbi.co.in వెబ్సైట్లో సంప్రదించాలి. ఎవరైనా అర్హులు అయ్యి ఉంటే అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తులు ఇంతింతై హాజరు అంతంతే. గ్రూప్ పోస్టుల పరీక్షలకు తగ్గుతూ వచ్చిన అభ్యర్థుల హాజరు. వివిధ గ్రూప్ పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షలను హాజరయ్యే అభ్యర్థుల సంఖ్య రాను రాను తగ్గిపోయింది. మొదట్లో నిర్వహించిన పరీక్షలకు అభ్యర్థుల హాజరు శాతంతో పోలిస్తే చివరిలో నిర్వహించిన పరీక్షలకు హాజరైన వారి శాతం గణనీయంగా పడిపోయింది. నిరుడు అంటే 2023 జూలై 1వ తేదీన నిర్వహించిన గ్రూప్ 4 పరీక్షకు ఏకంగా 80% హాజరయ్యారు. తాజాగా డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించిన గ్రూప్ 2 పరీక్షలకు 45.57% మాత్రమే హాజరయ్యారు. 8,180 గ్రూప్ 4 పోస్టుల భర్తీలో భాగంగా 2023 జూలై 1న నిర్వహించిన పరీక్షకు 9.951,000 మంది అభ్యర్థులకు గాను 7,61,000 మంది 80% హాజరయ్యారు. 2024 జూన్ 9వ తేదీన జరిగిన గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షకు 4,03,000 మంది అభ్యర్థులకు గాను 3,02,000 మంది అంటే 74% హాజరయ్యారు. ఈ ఏడాది అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్కు 31,403 మంది అభ్యర్థులకు గాను 21,151 మంది అంటే 67.34% హాజరయ్యారు. ఈ ఏడాది నవంబర్ 17, 18 తేదీల్లో నిర్వహించిన గ్రూప్ 3 పరీక్షకు 5,36,000 మందికి గాను 2,69,000 మంది 50.24% హాజరయ్యారు. ఇక తాజాగా అంటే డిసెంబర్ 15, 16 నిన్న మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 పరీక్షకు 5,51,000 మందికి గాను 2,51,000 మంది హాజరయ్యారు. అంటే 45.57% అభ్యర్థులు మాత్రమే హాజరయ్యారు. ఇక్కడ క్లియర్గా మనకు ఒక టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది చూడండి. ఇదే విషయాలను ఇక్కడ టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇది గ్రూప్ 4కు 80%, గ్రూప్ 1 ప్రిలిమినరీకి 74%, గ్రూప్ 1 మెయిన్స్కి 67.34%, గ్రూప్ 3కి 50.24%, గ్రూప్ 2కి 45.57%. ఈ విధంగా డిక్రీజ్ అవుతూ వచ్చిందన్నట్టు అటెండెన్స్. మెడికల్ పీజీ అడ్మిషన్లపై సర్కార్ స్టడీ. కోర్టు తీర్పు నేపథ్యంలో లీగల్ ఎక్స్పర్ట్స్తో చర్చ. స్థానిక విద్యార్థులకు పీజీ సీట్లు దక్కేలా చర్యలు, త్వరలో తుది నిర్ణయం. మెడికల్ పీజీ అడ్మిషన్లపై సర్కార్ సీరియస్గా స్టడీ చేస్తున్నది. హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఆ తర్వాత తీసుకోవాల్సిన నిర్ణయంపై అధ్యయనం చేస్తుంది. లీగల్ ఎక్స్పర్ట్స్ డిస్కషన్ చేస్తుంది. దీంతో పాటు ఉన్నతాధికారుల అభిప్రాయాలను కూడా సేకరిస్తుంది. లీగల్ టీం ఆఫీసర్ల కమిటీ పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోనున్నారు. అయితే కోర్టు తీర్పు ఇచ్చినట్టు ఇతర రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకు పీజీ అవకాశం కల్పిస్తారా లేదా ఇతర రూల్స్ ఫ్రేమ్ చేస్తారా అనేది త్వరలోనే తేలనున్నది. స్థానిక స్టూడెంట్స్కే పీజీ సీట్లు, మంత్రి దామోదర హామీ. ఇక మెడికల్ పీజీ సీట్ల అడ్మిషన్లపై హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ బుధవారం ప్రత్యేక ట్వీట్ చేశారు. తెలంగాణలోని మెడికల్ కాలేజీల్లో 15% అన్రిజర్వ్ కోటాలో చదివిన నాన్ లోకల్ విద్యార్థులకు పీజీ అడ్మిషన్లలో లోకల్ కోటాకు ఇనెలిజిబుల్ చేసి తెలంగాణ విద్యార్థులకు ప్రయోజనం కల్పించేలా జీవో 148, 149 తీసుకొచ్చారు. ఈ మార్పు తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయడమే తప్ప వారికి నష్టం చేసేందుకు కాదని వివరించారు. స్థానికులకు అవకాశం ఇవ్వాలని కోర్టు చెప్పడాన్ని కూడా కొంతమంది వక్రీకరిస్తున్నారని తెలిపారు. ఈ తీర్పుతో తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరిగింది అన్నట్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వారు చేస్తున్న తప్పుడు ప్రచారం గోబెల్స్ కూడా సిగ్గుపడేలా ఉన్నదని పేర్కొన్నారు. అలాంటి గోబెల్స్ ప్రచారాన్ని నమ్మొద్దని తెలంగాణ విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నామని కోరారు. మొత్తానికి ఎంబీబీఎస్ ఎక్కడైతే చదివినరో అదే లోకల్. మన దగ్గర తెలంగాణలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళకు మాత్రమే ఇప్పుడు పీజీలో అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. టెట్కు సంబంధించి పూర్తి షెడ్యూల్ పీడిఎఫ్ రూపంలో తీసుకొని దానికి సంబంధించి వివరంగా నేను చెప్పే ప్రయత్నం చేసి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you very much.